గవర్నమెంట్ మారింది నాలుగు నెలలు అవుతుంది, ఎలా ఉంది?
పర్వాలా, గవర్నమెంట్కి ఏమో డోకా లేదు.
ఆ, డోకా లేదు, బాగా చేస్తున్నారా?
చేస్తున్నాను బాగా, ఇదివరకు బాగానే ఉంది, చేస్తారు కూడా, నమ్మకం ఉంది.
ఆ, ఆ, నమ్మకం ఉంది. ఏమొచ్చాయి ఇప్పుడు దాకా మీకు? ఆ, ఏమొచ్చాయి?
మామూలుగా మాకు రైతు భరోసా పడితే మామూలుగా అన్నీ బాగానే ఉన్నాయి ఇదివరకు.
ఆ, ఉమ్, సరే ఆగండి. ఆ, ఓకే.
అది
మరి మీ ఎమ్మెల్యే గారు ఎవరు?
మా ఎమ్మెల్యే లోకేష్
లోకేష్ చేస్తున్నారా? మంచిగా వస్తున్నారా?
వస్తాడు, వస్తాడు ఉంటాడు పద్దాకులు మా వస్తాడు వస్తాడు.
ఉమ్, ఆ. మరి ఇప్పుడు ఆ, మీకు కరెంటు బిల్లులు కానీ నిత్యావసర సరుకుల ధరలు కానీ తగ్గిస్తా అన్నారు, మరి ఏమైనా తగ్గాయా పెరిగాయా, ఎలా ఉంది ఇప్పుడు?
తగ్గిస్తా అంటే మరి మామూలుగా అట్లాగే నడుతున్నాయి, పెరిగిందేమో లేదు, అదాక నడుస్తుంది.
ఉమ్, ఉమ్, అలాగే నడుస్తున్నాం జనరల్గా.
అదే మరి కాదు, నెల పెంచుతారు కరెంట్ బిల్లు అంటున్నాడు, మరి పెంచితే పెంచుతారా మరి?
ఉమ్.
అది
మరి గతంలో మనకి జగన్ గారు చేశారు కదా.
ఏం జగన్ చేశాడు? అమ్మ నా సహాయం చీలు మూసాడు, ఏం లేదు ఏం లేదు.
ఆ, ఓకే.
అదే
మరి ఇప్పుడు మద్యం కూడా రేట్లు తగ్గించాను, క్వాలిటీ మద్యం వస్తుంది.
ఏ మద్యం మద్యం ఇంకా ఏది అమల్లోకి రాలేదు బాగా, క్వాలిటీ బాగానే ఉంది అంటున్నారు కానీ రేట్లు ఏమో అమల్లోకి రాలేదు ఇంకా బాగా, బాగా నడుతున్నాయి.
ఉమ్, ఆ, ఉమ్, పాత అయితే వస్తుంది కానీ రేట్లు కరెక్ట్ లేవు.
ఇంకా వాళ్ళు అదేమంటారు సర్దుకోవాలిగా, అందుకని ఆవిడ కాడు అట్టగా ఉన్నాడు.
ఉమ్, ఓకే.
అది
మీకు నచ్చిందండి గవర్నమెంట్?
పర్వాలేదు మా.